అందరికీ నమస్కారం. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు వైసీపీ పార్టీ పరిస్థితి దినదినగండం నూరేళ్ల ఆయుష్లాగా ఉంది. ఆ పార్టీలో ఏ నేత ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడో ఎవరికీ తెలియని పరిస్థితి. ఆ నేతలందరినీ కూడా సొంత ఇంట్లో కుటుంబ సభ్యులను కాపాడుకున్నట్టు కాపాడుకోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. సరే, జగన్మోహన్ రెడ్డి బలవంతంగా ఆపే ప్రయత్నం చేసిన వాళ్ళు అలాగే లేదనుకోండి. తాజాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మరొక అతిపెద్ద షాక్ అయితే తగిలింది. అదే nellore జిల్లా kandukur YCP MLA అయినటువంటి mahidhar reddy, manugunta mahidhar reddy Telugu Desam పార్టీలో చేరుతున్నట్టుగా ఒక వార్త అయితే చాలా స్పష్టంగా రావడం జరిగింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో ఆల్రెడీ mahidhar reddy భేటీ కూడా జరిగింది. ఎప్పుడైతే నారా లోకేష్ని కలిశాడు అనే ఒక వార్త వచ్చిందో అది వైసీపీలో పెను ప్రకంపనలుగా మారింది. అసెంబ్లీ సమావేశాలు మొదలైన రోజే జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక పెద్ద షాక్గా చెప్పుకోవచ్చు. పైగా తొందరలోనే రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి, దాని గురించి జగన్మోహన్ రెడ్డి భయం అంతా కూడా. ఈ రాజ్యసభ ఎన్నికలకు ముందు ఒక్కొక్కరుగా ఆ పార్టీని పెట్టడం అనేది వైసీపీకి పెను ప్రమాదంగా మారింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీ అభ్యర్థిని నిలబెట్టి పార్లమెంటు స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి అది జగన్మోహన్ రెడ్డిలో ఒక భయం ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి ఒక mahidhar reddy బయటకు వచ్చాడంటే ఇప్పటికే ఆ లెక్కలేనంత మంది నేతలు బయటకు వచ్చారు. 40 మందికి ఆల్రెడీ హ్యాండ్ కూడా ఇచ్చాడు. వాళ్ళంతా కూడా కొద్దో గొప్ప గురుగా ఉన్నమాట వాస్తవం. ముఖ్యంగా దళిత ఎమ్మెల్యేల మీద జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో పెత్తనం సాగించాడో అది చివరిలో బయటపడింది. ఆర్థర్ కానివ్వండి, జొన్నలగడ్డ పద్మావతి కానివ్వండి, ఎలిజా కానివ్వండి, వీరంతా దళితులకు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడో సొంత పార్టీ నేతలే చెప్పారు. ఇక mahidhar reddy ఫ్యామిలీకి పొలిటికల్గా కూడా కొంత బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. ఈ కందుకూరు నియోజకవర్గాన్ని గత 6 దశాబ్దాలుగా శాసిస్తున్నటువంటి ఫ్యామిలీ. ఆయన తండ్రి ఆదినారాయణ రెడ్డి కూడా అక్కడి నుంచి 2 సార్లు గెలవడం జరిగింది. mahidhar reddy కూడా ఏం చిన్న నేత ఏం కాదు. ఆల్రెడీ 89లో కానివ్వండి, 2004, 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. 2019లో వైసీపీ పార్టీ నుంచి గెలవడం జరిగింది. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ap కి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన క్యాబినెట్లో మంత్రిగా కూడా చేసినటువంటి వ్యక్తి ఈ mahidhar reddy. సో అలాంటి ఒక కీలక నేత ఈరోజు జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇవ్వటం అనేది వైసీపీకి పెను ప్రకంపనలు. ఇది రాష్ట్ర రాజకీయాలను షేక్ చేయడమే కాకుండా nellore లో వైసీపీని పూర్తిగా పతనం చేయడానికి దోహదపడింది. ఇప్పటికే nellore లో దాదాపుగా వైసీపీ పరిస్థితి అంపశాయి మీదకి చేరింది, అంటే వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయింది. సరే, కొద్దో గొప్ప కొన ఊపిరితో ఉందంటే ఇలాంటి నేతలు ఒకళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి కొన ఊపిరితో ఉంది. ఇప్పుడు వీళ్ళు కూడా బయటకు రావడంతో దాదాపు అయిపోయే పరిస్థితి. ఇప్పటికే nellore పెద్దారెడ్డిగా చెప్పుకునే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానివ్వండి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి గౌతమ్, చంద్రశేఖర్ రెడ్డి, వీరంతా ఆల్రెడీ సైకిల్ ఎక్కేశారు. సైకిల్ ఎక్కడమే కాదు, nellore రాజకీయ చరిత్రను కూడా మేము మారుస్తామని చెప్పడం జరిగింది. nellore పెద్దారెడ్లు అంటే అంత ఆషామాషి వ్యవహారమే కాదు. వాళ్ళు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ శాసిస్తుంది. పైగా వాళ్ళకి ఎదురు చెప్పి అక్కడ నిలబడే దమ్ము కూడా ఎవరికీ ఉండదు. ఇప్పుడు అలాగే వైసీపీ పార్టీ పూర్తిగా nellore లో పతనం అయిపోయింది. దాంతోపాటు nellore జిల్లాలో కొద్దో గొప్ప ఉన్నటువంటి మంత్రి అనిల్ లాంటి, మాజీ మంత్రి అనిల్ లాంటి వాళ్ళని కూడా ఇప్పుడు పార్లమెంటు కోసం ఏకంగా పక్కకు పంపించేసే పరిస్థితి. సో ఇప్పుడు ఆ పట్టు కూడా లేకుండా పోయింది. దీంతో mahidhar reddy లాంటి వాళ్ళు బయటికి రావటం తెలుగుదేశం పార్టీకి ప్లస్గా మారితే వైసీపీకి పూర్తిగా మైనస్గా మారింది.
కొద్దో గొప్ప పార్టీ ఆశలు ఉన్నాయి కొన్ని స్థానాల మీద అంటే ఇలాంటి నేతలు ఉండబట్టే. బట్ వీళ్ళు కూడా బయటకు వచ్చారు. ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇది ఎక్కడితో ఆగదు. nellore నుంచి మరొక ఒకరు లేదా ఇద్దరు కీలక నేతలు మళ్ళీ తొందరలోనే బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఆల్రెడీ గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పాడు, nellore రాజకీయాల్లో ముందు ముందు చాలామంది బయటకు వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి తట్టుకు నిలబడే శక్తి ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అన్నట్టుగానే తర్వాత అనేక మంది నేతలు వచ్చారు. ఇప్పుడు mahidhar reddy కూడా బయటకు రావడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ nellore ని శాసించేటువంటి కీలక నేతలు, అందులోనూ విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందిన నేతలు బయటకు రావడం. ఇప్పుడు మనం చెప్పుకున్న ముగ్గురు కూడా nellore పెద్దారెడ్డిగా చెప్పుకున్న అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. అలాగే ఆ ఎమ్మెల్యే ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గం. అలాగే రాజశేఖర్ రెడ్డి నుంచి కూడా వాళ్ళకి కొంత అవినాభావ సంబంధం ఉంది. అలాంటి వ్యక్తి కూడా దూరమయ్యాడు. ఇప్పుడు ఈ వ్యక్తి కూడా దూరమయ్యాడు. ఆల్రెడీ ఇప్పటికే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కానివ్వండి, లేదా నరసరావుపేటకి చెందిన కృష్ణదేవరాయలు కానివ్వండి, ఆల్రెడీ రాజీనామా చేశారు. కాపు రామచంద్రారెడ్డి వెళ్ళిపోయాడు. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు అనేక మంది నేతలు వైసీపీకి రాజీనామాలు చేస్తూ వచ్చారు. తాజాగా చంద్రబాబు గారిని mahidhar reddy గెలవటం అనేది nellore లోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లో కూడా ప్రకంపనగా మారింది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన మొదటి రోజే జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక అతిపెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే 80 మందికి పైగా సీట్లు మార్చాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాడు, అది కూడా సంప్రదింపులు జరపకుండా వారితో చర్చించకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకుని పీకేసిన తర్వాత పీకేశామని చెబుతున్నాడు. దీన్ని నేతలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మాకు కూడా మనోభావాలు ఉంటాయి, మాకు కూడా కొద్దో గొప్ప మా నియోజకవర్గాల్లో మాకు పట్టుంది, అలాంటి మమ్మల్ని చీపురు పుల్ల కంటే హీనంగా కనీసం వివరణ కూడా ఇవ్వకుండా తీసేయడం అనేది వాళ్ళు సహించలేని పరిస్థితి వచ్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి మాట అనేవాడు, నన్ను చూసి ఓట్లేశారు, నా ఫ్యాన్ గుర్తు చూసి ఓట్లేశారని చెప్పేవాడు. మరి ఇప్పుడు ఎందుకు అభ్యర్థులు మారుతున్నావయ్యా అంటే వాళ్ళని చూసి ఓటేస్తారని చెప్తున్నాడు. అంటే పరిస్థితులు చూడండి, ఇక జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేసే పరిస్థితి లేదు. లోకల్ అభ్యర్థులను చూసి ఓటేస్తే ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డ్యామేజ్ అయిపోయాడు. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ nellore రాజకీయాల్లోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇదొక ప్రకంపనగా చెప్పుకోవచ్చు. మా ఎవరైతే kandukur MLA Mahidhar Reddy Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ని కలిశారో రేపో మాపో పార్టీకి రాజీనామా చేయడం ఖాయం. ఈ అసెంబ్లీ సమావేశాలు గడవక ముందే మరొక ఇద్దరు ముగ్గురు నేతలు ఆ సైకిల్ ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. మరి కొంతమంది జనసేన వైపు ఆల్రెడీ చూస్తున్నారని కూడా తెలిసింది. సో ఈ సమావేశాలు అయ్యేలోపే జగన్మోహన్ రెడ్డికి మరొక 2-3 షాకులు అయితే తగిలేటట్టుగా కనపడుతున్నాయి. nellore రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను కూడా ఈ వార్త అయితే ఇప్పుడు షేక్ చేసింది. గతంలో ఎందుకు ఈయన మానేయాలనుకున్నాడు దానికి కూడా ఒక రీజన్ ఉంది. గతంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక టాస్క్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, lokesh ని తిట్టమని. బట్ ఆ టాస్క్ అయితే ఈయన ఒప్పుకోలే. మాకంటూ కొద్దిగా పలుకుబడి ఉంది, గత 5-6 దశాబ్దాల నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం, అలా దిగజారి మేము బూతులు అయితే మాట్లాడలేం, మీరు టికెట్ కావాలంటే ఇవ్వండి లేకపోతే మానేయండి అని చెప్పి ఆ రోజే చెప్పాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి కదా ఏమైనా కడుపులో ఉందేమో కానీ ఈరోజు దాదాపుగా టికెట్ తీసేసినంత పని అయిందంటే పొమ్మనకుండా పొగ పెట్టడం.
ఎన్ని దఫాలుగా ఇచ్చినప్పటికీ అభ్యర్థుల జాబితా అందులో టికెట్ లేదు. కాబట్టి ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జగన్మోహన్ రెడ్డి పొమ్మనకుండా పొగబెడుతున్నాడని చెప్పి అర్థం చేసుకుని ఈరోజు nara lokesh అయితే కలవడం జరిగింది. మొత్తంగా nellore రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను అయితే ఇప్పుడు ఈ వార్త షేక్ చేస్తుంది. మరి ఇంకా ఎంతమంది జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చి బయటకు వస్తారనేది వేచి చూడాలి.